ములుగు జిల్లాలో ఇటీవల కురిసిన అకాల వర్షానికి పూర్తిగా పంట నష్టపోయి ఇబ్బందులు పడుతున్న రైతులను పరామర్శించారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. నిన్న మనం చూసుకున్నట్లయితే ఏటూరునాగారం, మంగపేట, వాజేడు వివిధ గ్రామాలలో వన్- పంట ఎదురుగాలులకు నష్టపోయిన పంటలను పరిశీలన చేశారు ములుగు జిల్లా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ బాబు. వారితో పాటు ములుగు జిల్లా మాజీ గ్రంథాలయం చైర్మన్ పోరిక గోవిందనాయకు పాల్గొని రైతుల వద్దకు స్వయంగా వెళ్లి వారి పంటను పరిశీలన చేశారు. తక్షణమే ప్రభుత్వం పంట నష్టపోయిన ఆ, పేద ప్రజలకు, రైతులకు తక్షణమే పంట నష్టపరిహారం అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా ఎక్కడైతే పంట పూర్తిగా నష్టపోయిందో వారు పెట్టిన పెట్టుబడి కనీసం ఎకరానికి యాభై వేల మద్దతు ధర ఆ, ప- ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. ఏదేమైనప్పటికీ రైతుల పక్షాన ప్రభుత్వం ఉండి ప్రభుత్వాన్ని ప్రభుత్వం ప్రజలను అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని అయితే ఆ, ప్రభుత్వాన్ని కోరడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నాయకులు.